స్కూల్ అమ్మాయిని తీసుకొచ్చి మీరు తుని, నీ పేరేంటి?
రమ్య.
రమ్య అండి.
నీవు
మాది తుని.
ఒకసారి ఆగు.
అమ్మాయి చేపెట్టుకో, చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు అంటే అమ్మాయి చేపెట్టుకుంటావు నువ్వు ఉన్నట్టు అంటే అమ్మాయి చేపెట్టుకుంటా.
నువ్వెవరో చెప్తున్నాను ఆగు, నువ్వు ఆగు, నేను చెప్తున్నాను ఆగు. మీరు ఎవరో చెప్తా. బుజ్జిగా బుజ్జి నువ్వు ఒకసారి నువ్వు ఉండు, నువ్వు ఉండు. నువ్వు బట్టలు ఇప్పి ఇక్కడ ఏం చేస్తున్నారు మీరు? పట్టుకోవడం మీరు ఎవరు?
ఎవరు? నేను మున్సిపాలిటీ కౌన్సిల్, నేను మున్సిపాలిటీ కౌన్సిల్, నేను కౌన్సిలర్ని.
ఎవరు? ఎక్కడ మున్సిపాలిటీ ఇలా తీసుకొచ్చి తోటలో తీసుకొచ్చి అమ్మాయిని పాడు చేస్తున్నావా?
మేము పాడు చేస్తాం, మేము పాడు చేస్తాం. మేము అమ్మాయి పాపం బాత్రూమ్ కూర్చుందంటే మేము ఇలా ఉన్నాం.
అమ్మాయి ఏంటి మరి ఎవరో నువ్వు తెలియకుండా నువ్వు పట్టుకో, నువ్వు ఏం చేస్తున్నావు?
నువ్వు అమ్మాయి చేపట్టుకుంటాను, అమ్మాయి చేపట్టుకో అంటే అమ్మాయి చేపట్టుకో, నువ్వు అమ్మాయి చేపట్టుకో అయితే నువ్వు అమ్మాయి చేపట్టుకో.
అమ్మాయిని బట్టలు ఇప్పి ఏం చేస్తున్నావు చెప్పు నువ్వు. ఇంకో మాట చెప్తున్నాను, అమ్మాయి బట్టలు ఇప్పుడు నేను చెప్తా నాకు పోలీసులకు ఫోన్ చేస్తే కానీ బుజ్జిగా నువ్వు బయట రా బుజ్జి.
చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి.
మీరు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ తోటలోకి? మీకు ఎక్కడ మీరు అడ్రస్ ఏది? ఏ ఊరు మీది? మీది ఏ ఊరు చెప్పు. తుని ఏ ఊరు?
రమ్య అండి నా పేరు.
తుని
ఎర్రపేట అది, ఎర్రపేట ఎస్ వాళ్ళు, ఎస్ వాళ్ళు మళ్ళీ బుజ్జి అంటే
ఏంటి బుజ్జి? ఏమండి మీరు ఎస్సీఓలే కరెక్టే. ఆ అమ్మాయిది అదే చేయి పట్టుకున్నాను మీ బుజ్జి.
ఇంకేంటి అమ్మాయి చేపట్టుకుంటావు నువ్వు? అది కాదు, మళ్ళీ బుజ్జి అని మళ్ళీ అన్నా చేపట్టుకున్నావు, చేపట్టుకుంటా నువ్వు.
ఇతను ఎవరు? ఇది అర్థం అవుతుంది. ఇగో సోషల్ మీడియాలో చెప్తాను మీరు ఇలా తోటలో నువ్వు ఎందుకు వచ్చావు బుజ్జి వెళ్తాడు?
పెట్టాను, పెట్టు. వస్తాం మరి, మా ఇంటికి తీసుకెళ్తున్నాం.
ఊరు వెళ్తున్నామండి మేము, ఊరు వెళ్తున్నాం.
మొన్న వచ్చావు ఇటు సైడు
నేను ఇక్కడ అమ్మ వచ్చిందా?
నేను
ఒకసారి ఆగు. మొన్న మీరు రాలేదు ఇక్కడికి?
ఎక్కడికి వచ్చా? ఎక్కడికి వచ్చామయ్యా?
మీకు మీది ఏ స్కూల్ నువ్వు?
నేను స్కూల్ చనర్జీ అటు సైడ్ సీతారాం స్కూల్ అండి.
మరి ఇటు సైడ్ ఎలా వచ్చావు నువ్వు?
ఊరు వెళ్తున్నామండి.
ఊరు వెళ్తున్నా బాబా, మేము ఇక్కడ మా ఊరు అన్నారు.
ఏ ఊరు మీది? ఆగండి, ఏ ఊరు మీది?
ఈ ఊరు వెళ్తున్నాను, అద్దరిపేట వెళ్తున్నాం.
ఏ ఊరు అన్నాను? ఇదే ఏ ఊరు? సార్ ఆగండి, ఆగండి మీరు ఒకసారి.
అంటే బండి చేస్తాను, బండి పట్టుకుంటా.
అదే అదే మీరు మీ తోటలో ఎవడు రమ్మన్నాడు మిమ్మల్ని?
ఎవరు?
ఎవడు రమ్మన్నాడు తోటలోకి?
మేము పాస్కి వచ్చాం, మేము బాత్రూమ్కి వచ్చాం.
ఎవడు రమ్మన్నాడు చెప్పు.
తోటలో ఏమన్నా అంటే బాత్రూమ్ రాకదా?
బాత్రూమ్కి వచ్చావా? బాత్రూమ్కి వస్తావా? తాళం ఎత్తావా ఇవా నువ్వు? తాళం వేయి, తాళం వేయి చెప్తాను.
తాళం మేము ఎవరనుకుని తెలుసు నీకు?
నీ తోటలోకి నువ్వు ఎవడో ఎవడో వచ్చో చెప్తాను ఆగు.
కాదు, నేను ఎవరని తెలుసు నీకు?
ఎవడో చెప్పు, ఎవడో నువ్వు బండి ఆపుతావా?
నేను ఎవరిని తెలుసు నీకు?
ఆపవా?
బండి ఆపునా, బండి.
బండి ఆపకపోతే బావలు కూడా చెప్తున్నాను ఇగో.
తునిలో 2వ వార్డుకు సంబంధించినటువంటి వ్యక్తి అతను. గురుకుల పాఠశాలలో జరుగుతున్నటువంటి ఒక చిన్న బిడ్డని అంతవరకు దగ్గర దగ్గరగా 2 కిలోమీటర్లు దూరం దాటేసి ఎందుకు తీసుకెళ్ళినట్టు కూడా ఈ కామ పిశాచి చెప్పాలి. మనవరాలు లాంటి వయసున్నటువంటి ఆడబిడ్డ మీద ఏమి కామ కోరికలు, కామ పిశాచాలు ఉంటాయిరా మీకు? నేను ఒక సీనియర్ నాయకుడిని, సీనియర్ వ్యక్తిని అని చెప్పేసి చెప్పుకుంటున్నాడు. ఎందుకు ఈ విషయం చెప్తున్నాను అంటే ఇప్పటికి 2 స్టేషన్లు మార్చారు ఈ బాబు గారిని కాపాడడానికి. సిగ్గు లేకుండా ఒక ఆడబిడ్డని ఇంత పైశాచికంగా వాడు చేసిన దాన్ని సమర్థించుకుంటూ మళ్ళీ 2 స్టేషన్లు మారుస్తారా? ఏం న్యాయం అండి? ఎక్కడ న్యాయం ఉంది?